పసిడి ధరలు ప్రతిరోజు కొత్త రికార్డులు సృష్టిస్తున్నాయి. పెళ్లిళ్ల సీజన్ దగ్గర పడుతుండటంతో బంగారం కొనే ఆలోచనలో ఉన్న మధ్యతరగతి కుటుంబాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. ప్రస్తుతం 24 క్యారెట్ల తులం బంగారం ధర 1,27,000 దాటేయగా బంగారం ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని మార్కెట్ విశ్లేషకులు చెబుతున్నారు. దీంతో అసలు బంగారం కొనే పరిస్థితి లేక చాలామంది ప్రజలు ఇమిటేషన్ గోల్డ్ వైపు మొగ్గు చూపుతున్నారు. మచిలీపట్నంలోని చిలకలపూడి ఇమిటేషన్ ఆభరణాల తయారీలో పేరున్న ప్రాంతం. బంగారం ధరల పెరుగుదలతో దేశవ్యాప్తంగా అందరి దృష్టి చిలకలపూడి వైపు మల్లుతోంది. ఇక్కడ తయారయ్యే రోల్డ్ గోల్డ్, గోల్డ్ ప్లేటెడ్ నగలు బంగారు నగలతో పోటీ పడుతుంటాయి. తక్కువ పరువు, ఆకట్టుకునే డిజైన్లు, చవక ధరలు ఇవన్నీ వినియోగదారులను విపరీతంగా ఆకర్షిస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా కర్ణాటక, తమిళనాడు లాంటి పొరుగు రాష్ట్రాల నుంచి ఇక్కడకు వచ్చి ఇమిటేషన్ నగలు కొంటూ ఉంటారు. అంతేకాదు, Saudi Arabia, Sri Lanka, China, Thailand నుంచి కూడా వ్యాపారులు ఇక్కడ ఉత్పత్తులను భారీ ఎత్తున కొనుగోలు చేస్తున్నారు. 100 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు లభించే ఈ ఆభరణాలు సామాన్యులకు వరంలా మారాయి. ఒక్కో ఆభరణం వెనుక అనేక మంది కళాకారుల శ్రమ దాగి ఉంటుంది. ఒక బ్రైడల్ సెట్ తయారీకి 20 నుంచి 25 మంది కలిసి పనిచేస్తారు. చివర్లో వేసే బంగారు పూత, ప్రత్యేక పాలిష్ ఇవి ఆభరణాలకి సంవత్సరాల పాటు మెరుపు తగ్గిపోకుండా రక్షణనిస్తాయి. 1990లో చిన్న స్థాయిలో మొదలైన ఈ వ్యాపారం ఇప్పుడు పెద్ద ఎంఎస్ఎంఈ రంగంగా విస్తరించి వేల కుటుంబాలకు జీవనాధారంగా మారింది. 250కు పైగా తయారీ యూనిట్లు, దాదాపు 20,000కు పైగా రీటైల్ షాపులతో చిలకలపూడి మచిలీపట్నం మార్కెట్ రద్దీగా మారింది.